కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Hi, welcome to view point. Kiran TV క్షేత్రస్థాయి పర్యటన చేసింది నిన్నంతా కూడాను. పిఠాపురంలోని ప్రతి ఊర్లోకి కిరణ్ టీవీ వెళ్ళటం జరిగింది. అక్కడున్న పరిస్థితులన్నీ కూడా గమనించారు. అయితే జనసేన దెబ్బకు వైసీపీకి ఓటమి భయం పట్టుకుందని అయితే గట్టిగా చెప్పొచ్చు. అందుకే నిన్న చూడండి, పిఠాపురంలో సభలో జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆయన ఏ పులివెందుల్లోనో చివరి సభ పెట్టుకోవాలి, లేదు ఆయన TV9 ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ఆయన ప్రధాన ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు అని భావించినప్పుడు కుప్పంలో పెట్టుకోవాలి, లేదా అమరావతి ఏరియాలో పోటీ చేస్తున్న లోకేష్ దగ్గర మంగళగిరిలో ఆయన చివరి ప్రచారం పెట్టుకోవాలి. ఇవేమీ కాకుండా పోనీ కడపలో ప్రచారం పెట్టుకోనన్నా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ చెల్లెలు విపరీతమైన ఆరోపణలు చేస్తోంది, మర్డర్ ఆరోపణలు చేస్తోంది. సో అలాంటప్పుడు కనీసం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి అక్కడ కడపలో పెట్టుకోవాలి. కడప పెట్టుకుంటే అటు పులివెందులు అన్ని కవర్ అవుతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ అంటే ఎంత భయం పట్టుకుందో నిన్నటి పిఠాపురం సభనే మనం ఉదాహరణగా చెప్పచ్చు. సో పిఠాపురంలో సభ పెట్టి ఆయన vanga geetha గారికి డిప్యూటీ సీఎం ఆఫర్ చేశారు. అలాగే vanga geetha గారు అయితే ఒకటే అంటే కళ్ళనీర పర్యంతమయ్యారని చెప్పాలి. ఏడుస్తూ ఆమె జనాల్ని అర్థించారు. అంటే ఒక ఓటమి భయం అయితే స్పష్టంగా పట్టుకుంది. సో నేను క్షేత్రస్థాయిలో పర్యటన చేసినప్పుడు కూడా నాకు అదే స్పష్టంగా అర్థమైంది. అయితే ఇక్కడ ఓటర్లు ఈసారి 50, 10,000, 20,000 లేకపోతే ఇంటికి 1,00,000 బైకులు ఇస్తాం, రకరకాల ప్రచారాలు వైసీపీ చేసింది. కానీ దేనికి అక్కడ లొంగే పరిస్థితి లేదని తెలిసాక అందరూ ఒక్కసారిగా చేతులు ఎత్తేసిన పరిస్థితి. పాపం vanga geetha గారు ఒంటరైపోయారు. ఎందుకంటే ముద్రగడ వల్ల ఆమెకి డ్యామేజ్ అయింది, ఆయన వల్ల పెద్ద ఉపయోగం కాలేదు. సో చలమలశెట్టి సునీల్ అయితే ఎమ్మెల్యేకి ఎవరికైనా వేసుకోండి తప్ప నాకు ఎంపీకి మాత్రం నాకేంటి అనే పరిస్థితికి ఆయన వచ్చేసాడు. ఇకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన ఇంటిని ఆయన చక్కదిద్దుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన ఓటమి అంచున ఉన్నాడు, ఆయన కూడా చేతులు ఎత్తేసాడు. చివరికి మిథున్ రెడ్డి అయితే డబ్బులు ఖర్చు పెట్టడం ఉపయోగం లేదని తేల్చేసుకున్నాడు. దీంతో vanga geetha గారు చివరికి డబ్బుల పంపకం కూడా చేయలేని దుస్థితికి వచ్చేశారు. జనసేన అంటే ఎలాగో జనసేన డబ్బులు పంచలేదు, పేద పార్టీ అని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ vanga geetha పెద్ద ఎత్తున డబ్బులు పంచుతున్న ఆశలో ఉన్నారంతా. దీంతో నిరాశపడి చివరికి vanga geetha ఆఫీస్ మీద దాడి చేసే పరిస్థితి వచ్చిందని చెప్పాలి. వాళ్ళు మీరు చూడండి, స్క్రోలింగ్స్ వస్తూ ఉన్నాయి. vanga geetha గారు మాకు డబ్బులు ఇవ్వలేదంటే మాకు డబ్బులు ఇవ్వలేదు, మా ఇళ్ళకి రాలేదు, మా కాలనీకి రాలేదు డబ్బులు అని చెప్పేసి పెద్ద ఎత్తున గొడవ చేస్తూ ఆమె ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే దాడి చేసే పరిస్థితి వచ్చేసింది. అంటే అర్థం ఏంటి, vanga geetha గారు హ్యాండ్స్ అప్, చేతులు ఎత్తేశారు. ఇక ఓటమి ఖాయమని తెలిసిన తర్వాత vanga geetha గారిని నిట్ట నిలువన అందరూ వదిలేసిన పరిస్థితి. చివరికి ఆమె బతిమాలుకొని బామాలుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అయితే చివరికి తెప్పించుకుంది. కానీ ఆయన ఇచ్చిన హామీ కూడా, డిప్యూటీ సీఎం అనే హామీ కూడా పెద్దగా జనాల్లో స్పందన అయితే లేదు. ఆమె డిప్యూటీ సీఎంలు ఎంతమంది లేరండి.
5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు. మనం ఎవరి పేరైనా మనం చెప్పగలమా? టహీమని అడిగితే ఒక్కరి పేరు చెప్పగలమా? అంటే వాళ్ళకి విలువ లేదు. సో అటువంటిప్పుడు ఆమె డిప్యూటీ సీఎం అయితే ఏంటి, ఆమె పోనీ సీఎం అని చెప్పారా? పోనీ సీఎం అని చెప్పుంటే ఖచ్చితంగా ఎంతో కొంత ఎఫెక్ట్ అయ్యేది. ఒకవేళ vanga geetha గారు గెలిస్తే వైఎస్ఆర్సీపీ సీఎం అవుతుందని చెప్పేసి ఆయన ఏమైనా చెప్పుంటే కొంచెం ఎఫెక్ట్ అయ్యేది. దీంతో మొత్తం మీద ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా, పైగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం నిన్న మహిళలకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు కొంత ఇబ్బందికరంగా పరిణమించాయి. ఇది కూడా ఈసీ దాకా కంప్లైంట్ కూడా ఇస్తా ఉన్నారు. ఇది కూడా ఒక రకంగా డ్యామేజ్ అయిందని చెప్పాలి. మొత్తంగా చూస్తే అందరూ చేతులెత్తేసరికి vanga geetha గారి ఇంటిది, vanga geetha గారి ఇంటికి మీద అలాగే కార్యాలయం మీద మీ ఓటర్లందరూ పడి మాకు కాలనీకి డబ్బులు రాలేదని ఒక ఆందోళన ఘెరావ్ చేసే పరిస్థితికి వచ్చింది. మొత్తం మీద అయితే ఇది ఈ పరిస్థితి కేవలం పిఠాపురంలోనే కాదు, చాలా చోట్ల ఇదే పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఎన్నికలకు ముందే కాస్త చేతులెత్తేసిన పరిస్థితి అయితే కనపడుతోంది.